ప్రభుత్వ పాఠశాలల్లో కృత్యాధార విధానం ద్వారా ఉపాధ్యాయులంతా తరగతి బోధన చేసి విద్యార్థుల సమగ్రాభివృద్ధికి కృషి చేయాలని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ఉపాధ్యాయులకు సూచించారు. తెలకపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాకొండ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని నాగర్ కర్నూలు డీఈఓ రమేష్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి గదిలో ఆంగ్ల మాధ్యమంలో ఉపాధ్యాయురాలి బోధన ప్రక్రియను విద్యార్థులతో కలిసి కూర్చొని డీఈఓ రమేష్ కుమార్ పాఠాలు విన్నారు. అనంతరం రాకొండ గ్రామ పరిధిలో ఉన్న కేజీబీవీ విద్యాలయ విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్క ఉపాధ్యాయులు విద్యార్థుల పాఠశాలలో అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని విద్యార్థుల అభివృద్ధికి ఎదుగుదలకు తోడ్పడాలన్నారు. ఉపాధ్యాయుల కృషి వల్లే ప్రభుత్వ పాఠశాలల విద్య బలోపేతం అవుతుందని, ప్రతి ఒక్కరూ వారి ఆత్మసాక్షిగా పట్టుదలతో పనిచేస్తే పాఠశాలల స్థాయి, విద్యార్థుల ఎదుగుదల మరింత ఉన్నత స్థాయికి మారుతుందని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ప్రస్తుతం ఎందరో ఉన్నత శిఖరాలకు ఎదిగారని వారు గుర్తు చేస్తూ ప్రస్తుతం ఉన్న విద్యార్థుల గొప్పతనాన్ని ప్రదర్శించాలని, విద్యార్థుల ఫలితాలు అందరికీ తెలిసేలా, ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలిసేలాగా చేయాలని, రానున్న పదవ తరగతి ఫలితాల్లో నాగర్ కర్నూలు జిల్లాను రాష్ట్ర స్థాయిలో ఉత్తమ స్థానాల్లో మెరుగుపరిచేలా సబ్జెక్టులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, పదవ తరగతి విద్యార్థుల వారాంతపు టెస్టులు నిర్వహించి విద్యార్థుల సామర్థ్యాల ఆధారంగా బోధన చేయాలని ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు వారు సూచించారు.
కాబట్టి పిల్లల్ని కొట్టకండి, తిట్టకండి, వీలైనంత విధంగా నచ్చ చెప్పండి. పనిష్మెంట్ చేస్తే పదిసార్లు ఇరవై సార్లు రాసుకురమ్మని చెప్పండి, కానీ కొట్టకండి ఎక్కడ కూడా పిల్లల్ని. చాలా స్కూళ్ళలో నాకు పీఈటీలు కొడుతున్నారని ఒక కంప్లైంట్ వచ్చింది. కాబట్టి కొద్దిగా
అక్కడ ఉంది సార్. ఆహా, అటు సైడ్ ఉంది సార్ వాటర్.
బకెట్లో తెచ్చు. ఏం పప్పు అది? పాలకూర పప్పు. పిల్లలు ఎప్పటిదాకా వస్తున్నారు? మీరు మీ జీతాలు
అప్పుడప్పుడు క్లాస్ రూమ్ లో కూడా మనము ఇలా క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కొట్టడం వల్ల మన నర్వ్స్ అన్ని కూడా యాక్టివ్ అయ్యాయి. వెరీ గుడ్, ఫ్రీ అవుతాయి. డాక్టర్ అమ్మ కదా చెప్పేసింది ఇప్పుడే.
ఇంగ్లీష్ డైవర్సిటీ ఈ ఫస్ట్ రెండు కాడలు వేసుకోండి. ఫస్ట్ టూ చెప్పండి, ఎలా ఉంటుంది? ఎంత పంచాలు ఇష్టమా, చిన్న పంచాలు ఇష్టమా?
లేని దక్షత నేను, అమ్మ ప్రేమ ప్రతిబింబాన్ని, నాన్న ప్రతిరూపాన్ని, అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను, అమ్మలోని ప్రేమను నేను, నాన్నలోని స్వప్నం నేను, అమ్మ చదివిన చదువు నేను, నాన్న దొరికిన జ్ఞానము నేను, అమ్మ నెత్తురు చుక్కను నేను, నాన్న కండల ముక్కను లేను.